Hi all, welcome to our channel Navya's world with V K. Hi అండి, అందరూ బాగున్నారా? బాగుండాలన్న వెంకటేశ్వర స్వామిని ఎప్పుడు కోరుకుంటూ ఉంటానండి. మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఈ ఇప్పుడు చలికాలం కదండి, ఈ వాతావరణానికి అందరం జలుబుతో సఫర్ అవుతూ ఉంటాము ఎక్కువ శాతం మంది. జలుబు చేసినప్పుడు ఏంటంటే మనం ఫుడ్ కూడా సరిగ్గా తీసుకోలేమండి, ఎందుకంటే మనకు టేస్ట్ కూడా ఏం తెలియదు, బాగోదు కాబట్టి. సో అలా ఈ చలికాలంలో జలుబు చేసిన వాళ్ళందరికీ ఒక మంచి టేస్టీ రెసిపీ చూపించబోతున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది, అసలు మన నోటికైతే టేస్ట్ బాగా తెలుస్తుంది. అదేంటి అంటారా, ఉసిరికాయ పచ్చడి. అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా చేసుకునే ఉసిరికాయ పచ్చడి మీకు ఇప్పుడు చూపిస్తున్నానండి. ఇది చాలా చేసుకోవటం చాలా ఈజీ, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మనకు ఒకవేళ ఏదైనా హెల్త్ బాగోకుండా అంటే కోల్డ్ కానీ ఫీవర్ కానీ వచ్చి టేస్ట్ తెలియకపోతే కనుక ఇది ట్రై చేసి చూడండి, కంపల్సరీ చాలా చాలా బాగుంటుంది. సో ఇది చూపించడానికి మాత్రం మా మమ్మీ చెప్పి చూపిస్తున్నారు, ఎందుకంటే నాకు కూడా బాగాలేదు, నాకు కూడా కోల్డ్ ఉందంటేనే నోటికి ఏం తెలియట్లేదు అంటేనే మా మమ్మీ సరేమా ఇది చూపిస్తాను రా, నోటికి ఏం తెలియట్లేదు అంటున్నావు కదా, ఇది చేద్దాము, నీకు చూపిస్తాను, సబ్స్క్రైబర్స్కి కూడా చెప్దామని అంది. సో ఓకే, మరి ఎలా చేసేయాలో చూపిస్తాం, వచ్చేసేయండి.
ఉసిరికాయ రోటి పచ్చడికి కావాల్సిన పదార్థాలు: ఉసిరికాయలండి, పావు కేజీ ఉసిరికాయలు, పావు కేజీ ఉసిరికాయలు, ఉప్పు, రెండు చెంచాల ఆవాలు, ఆవు పిండి మెంతిపిండి వేసుకోవాలి. ఆవాలు రెండు స్పూన్లు అయితే మెంతులు ఒక స్పూను. నా దగ్గర మెంతిపిండి ఉంది అందుకని చెప్పి మెంతులు వేయలేదు. వెల్లుల్లిపాయలు రెండు. ఇవి ఎండుమిరపకాయలండి, సుమారు ఒక యాభై గ్రాములు ఉంటాయి అనుకుంటాను ఇవి. దీనిలోకండి ఈ ఉసిరికాయ రోటి పచ్చడికి పచ్చిమిరపకాయలు కూడా కొన్ని వేసుకుంటే బాగుంటుంది. పచ్చిమిరపకాయలు కూడా ఎలా ఉండాలంటే పచ్చిమిరపకాయలు సగం పండి సగం పండకుండా ఉండని ఉన్న పచ్చిమిరపకాయలు అయితే బాగుంటాయండి. ఇట్లా సగం పండి సగం పండకుండా ఉండాలి పచ్చిమిరపకాయలు. ఇలాంటి పచ్చిమిరపకాయలతో చేసుకుంటే బాగుంటుంది. ఎండుమిరపకాయలు పచ్చిమిరపకాయలు రెండు కలిపి చేసుకోవాలి.
ఓ అవునా, అదేంటి స్పెషల్?
అంతే, ఈ పచ్చడి ఉసిరికాయ రోటి పచ్చడికి ఇట్లా రెండు కలిపి చేసుకుంటే బాగుంటుంది. పచ్చిమిరపకాయలు కూడా పూర్తిగా పండి ఉండకూడదు, పూర్తిగా పచ్చిగాను ఉండకూడదు, సగం పండి పండనట్టు ఉండాలి.
ఓకే
ఇవి అవి కలిపి చేసుకుంటే చాలా బాగుంటుంది. రెండు ఎల్లుల్లిపాయలు. ఇప్పుడు ఉసిరికాయలు శుభ్రంగా రెండు సార్లు నేను కడిగి గుడ్డబెట్టి తుడుచుకుని శుభ్రంగా తడి లేకుండా ఫ్యాన్ గాలి దగ్గర ఆరబెట్టి తీసుకొచ్చా. ఇప్పుడు వీటిని చాకుతో ముక్కలు కోసేసుకుని ఈ లోపల ఉండే గింజ తీసేసుకోవాలి.
ఓకే,
ఫస్ట్ మనం ఆ పని చేద్దాం.
ఓకే.
చాకు తీసుకున్నప్పుడు ఉసిరికాయలు కోసేసి ముక్కలు లోపల ఉన్న గింజ తీసేసుకోవాలి.
ఈ ఉసిరికాయ పచ్చడి అండి నోరు బాగానప్పుడు, కొద్దిగా జ్వరాలు వచ్చినప్పుడు, ఏదన్నా జలుబు చేసి ఏమీ తినబుద్ధి అవనప్పుడు, అట్లాంటప్పుడు ఈ ఉసిరికాయ రోటి పచ్చడి చాలా బాగుంటుందండి. నోటికి వేడివేడి అన్నంలో ఈ ఉసిరికాయ పచ్చడి వేసుకుని కొద్దిగా నెయ్యి వేసుకుని తిన్నారంటే అసలు ఇక కూర కూడా అవసరంలా, ఇక ఈ పచ్చడితోనే తినేస్తారు అన్నం. చాలా అమోఘంగా ఉంటుందండి ఈ పచ్చడి. ఒకసారి చేసుకుంటే అందరికీ తెలిసే ఉంటుంది, కొంతమందికి తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను. చాలా టేస్ట్గా ఉంటుంది ఈ పచ్చడి. పచ్చడి నిల్వ పచ్చడిగా కూడా పట్టుకోవచ్చండి, కానీ దాని తయారీ విధానం వేరుగా ఉంటుంది. ఇది మనం ఒక వారం రోజులు పది రోజులు తినటానికి కాబట్టి ఇట్లా చేస్తున్నాను. నిల్వ పచ్చడి పట్టుకోవాలంటే వేరే విధంగా చేసుకోవాలి. ఇది ఇట్లా ముక్కలు కోసేసుకోవాలండి అన్నీ.
ఓకే.
ఇట్లా ముక్కలు కోసుకుని గింజలు తీసేసేయాలి. ఇదిగోండి ఉసిరికాయలన్నీ ఇట్లా తరిగేసుకుని లోపల ఉన్న గింజలు తీసేసాను. ఇప్పుడు ఇక ప్రాసెస్ మొదలు పెడదాం. పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు ఇవన్నీ వేయించుకుందాం. ఇవన్నీ ఇప్పుడు పొయ్యి వెలిగించి బాండి పెట్టుకుందాం. సిమ్లో పెట్టుకునే వేయించుకోవాలండి. వేరుశనగ నూనె వేసుకుంటున్నానండి నేను. వేరుశనగ నూనె వేస్తే పచ్చళ్ళకి బాగుంటుంది. సిమ్లో పెట్టుకుని వేపుకోవాలి.
ఇప్పుడు ఫస్ట్ ఏం ఫ్రై చేస్తావు?
ముందు ఎండుమిరపకాయలు వేయించుకుందామమ్మా.
ఫస్ట్ ఓకే,
మరి ఆయిల్ బాగా వేడెక్కే వరకు ఉంటే గుట్టు వస్తుందండి, అందుకని కొద్దిగా వేడెక్కగానే వేసేసుకోవాలి.
ఫ్రై అయ్యేంత వరకు వెయిట్ చేయాలా?
ఎంతసేపు తొందరగానే వేగుతాయి అమ్మా ఎండుమిరపకాయలు, అవి ఏమి ఎంతసేపు పట్టవు.
ఓకే.
వేగినాయండి. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు ఆవాలు వేస్తున్నాను రెండు స్పూన్లు.
మెంతులు కూడా వేసేసుకోవాలండి. ఇప్పుడు ఒక స్పూన్ మెంతులు, నా దగ్గర మెంతు పిండి ఉంది అందుకని చెప్పి నేను మెంతులు వేయట్లేదు, ఆవాలు మాత్రమే వేసా. మెంతు పిండి లేకపోతే ఒక స్పూన్ మెంతులు కూడా వేసుకోవాలి. ఆవాలు ఓకే బాగా ఏగవసరం లేదండి, కొద్దిగా వేడైతే చాలు. ఎండుమిరపకాయలు కూడా ఇలా వేగితే చాలు, మరీ మరీ కలర్ చేంజ్ అయినా పచ్చడి బాగా అది నల్లగా ఉంటుంది. తీసేస్తున్నాను. ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకోవాలండి. ఇలా తుంపేసుకుంటే పచ్చిమిరపకాయలు పేలకుండా ఉంటాయండి. ఇంకొక స్పూన్ ఆయిల్ వేసుకుందాం. ఈ పచ్చిమిరపకాయలు కూడా ముందే కడిగి పెట్టుకుని శుభ్రంగా గుడ్డతో తుడిచి పొడి గుడ్డతో ఆరబెట్టుకోవాలి ముందే, ఏమి తడి లేకుండా.
అదేం కాదు.
ఏగినాయండి పచ్చిమిరపకాయలు కూడా ఇంకా ఈ స్టేజ్లో తీసేసుకోవాలి. మరీ బాగా నల్లగా ఏగిపోవసరం లేదు, ఇలా ఉంటే చాలు.
ఇప్పుడు మనం ముందుగా కోసి పెట్టుకున్న ఈ ఉసిరికాయ ముక్కలను కూడా నూనెలో వేయించుకోవాలండి.
ఇవి ఫ్రై అయిపోతే మిక్సీ పట్టేసుకుంటే అయిపోయినట్టేనా పచ్చడి?
ఈలోపు ఇవి చల్లారుతాయి.
ఓకే, నేను కార్తికేయ రెడీ అవ్వమా మరి టేస్టింగ్ సెక్షన్కి?
ఈ ఉసిరికాయ ముక్కలు కూడా చల్లబడాలమ్మా. కొంచెం ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను దీనిలో కూడా. వేరుశనగ నూనె వేస్తున్నానండి నేను. ఏదైనా పచ్చట్లోకి వేరుశనగ నూనె అయితేనే రుచిగా ఉంటుంది. ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే మామూలు మనం వాడుకునే ఆయిల్ ఏదైనా వేసుకోవచ్చు. సిమ్లో పెట్టుకుని స్లోగా మగ్గించుకోవాలండి, లేకపోతే మాడిపోతాయి. దగ్గరకు వచ్చింది, ఇంకొద్దిగా మగ్గాలి.
మా నాకు
ఇంకొక రెండు మూడు నిమిషాలు మగ్గితే సరిపోతాయి.
నాకు కార్తికేయకు ఆకలేస్తుందమ్మా.
ఆకలి అవుతుందా? పచ్చడి చూస్తే ఆకలి అవుతుందా మీ ఇద్దరికి?
ఉసిరికాయ పచ్చడి చూసి
ఇంకొక రెండు నిమిషాలు వెయిట్ చేద్దామండి. ఈ మగ్గినేయండి, అదిగోండి. అలా మగ్గితే చాలు, మరీ మెత్తగా పేస్ట్ లాగా అయిపోయినా బాగాదు. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇక స్టవ్ ఆఫ్ చేసి చల్లారనిచ్చి అప్పుడు మిక్సీ వేసి చూపిద్దాం.
మీ మిక్సీ వేసేసావా మాకు చెప్పకుండా?
మిక్సీ వేసేసాను. ఇప్పుడు పచ్చిమిరపకాయలు కూడా వేసుకుందాం. పచ్చిమిరపకాయలు ఎండుమిరపకాయలు రెండు వేసేసానండి. ఇప్పుడు ముక్కలు వేస్తున్నాను. వెల్లుల్లిపాయలు కొద్దిగా బండతో చితగొట్టి పెట్టానండి, ఒకవేళ నలగవేమోనని.
మెంతిపిండి ఇదిగోండి, ఒక స్పూన్ మెంతిపిండి వేసాను. మిక్సీ వేసుకొస్తాను. చట్నీ ఇదిగోండి మిక్సీ పట్టుకున్నాము. ఇంకా తాలింపు పెట్టేసేయటమే. ఉప్పు చాలలేదండి, ఉప్పు వేస్తున్నాను. ఇందాక ఉప్పు వేసే క్లిప్పింగ్ మిస్ అయింది. బాగానే పడుతుంది ఉప్పు. ఇందాక కొద్దిగా వేసా, చూసేద్దామని. స్టవ్ ఆన్ చేసుకుని తాలింపు పెట్టేసుకుందామండి. ఇక ఆయిల్ కొద్దిగా ఎక్కువే పడుతుందండి. ఆయిల్ వేడెక్కేలోపు ఇంకొకసారి మిక్సీ వేసుకొస్తాయి ఉప్పు కలిసే వరకు. ఆయిల్ హీట్ ఎక్కిందండి. వెల్లుల్లిపాయలు వేసుకుందాం ఫస్ట్. రెండు టేబుల్ స్పూన్లు శనగపప్పు వేసుకుందాం. ఈ పచ్చడిలోనండి ఇలా చేసుకుంటే నూనె ఉప్పు అన్నీ సమానంగా పడితేనండి పది రోజులు పదిహేను రోజుల వరకు చక్కగా బాగానే ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకోపోయినా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే నెల రోజులైనా ఉంటుంది. ఇట్లా కొద్దిగా ఎక్కువ కూడా చేసుకోవచ్చు. చాలా బాగుంటుందండి ఈ శీతాకాలంలో చలికి చలిచలిగా ఉన్నప్పుడు అన్నం చక్కగా వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకుని నెయ్యి వేసుకుని తింటే చాలా అమోఘంగా ఉంటుందండి. అట్లాగే చపాతీలోకి జొన్న రొట్టెలోకి కూడా బాగుంటుంది, దానిలో కూడా తినొచ్చు. ఒక స్పూన్ ఆవాలు వేస్తున్నానండి. నాలుగైదు ఎండుమిరపకాయలు వేసానండి.
రెండు కరివేపాకు రెమ్మలు. వేగిందండి తాలింపు, స్టవ్ బంద్ చేసేసాను. స్పూను ఈ పచ్చడికండి ఇంగువ కూడా చక్కగా మంచి వాసన, ఇంగ వేయటం వలన మంచి రుచి వాసన రెండు వస్తాయండి. పచ్చడి తాలింపులో ఇంగ వేస్తేనే గుమగుమలాడే వాసన, చక్కగా రుచికి రుచి, ఆరోగ్యము అన్నీనండి. ఇంగువ వలన చాలా ఉపయోగాలు ఉన్నాయి. నేను ప్రతి దానిలో వేస్తా, ప్రతి పచ్చడిలో, ప్రతి పప్పులో, పులుసు కూరలో, ప్రతి దానిలో ఎక్కువ వేసుకుంటాం. ఇది మరీ అంత నిలవ పచ్చడి కాదు కాబట్టి వేసేసానండి తాలింపులో. మరీ ఎక్కువ రోజులు సంవత్సరం ఆరు నెలలు ఉండే పచ్చడి అయితే తాలింపు వేడిగా ఉన్నప్పుడు వేయకూడదు, అంత ఎక్కువ కాదు కాబట్టి వేసేసాను నేను. తాలింపు కూడా పెట్టేశానండి. చాలా బాగా వచ్చింది పచ్చడి. ఉప్పు కారం అన్నీ సరిపోయినాయి మొత్తం అన్నీను. మీరు మీ టేస్ట్ని బట్టి, మీ రుచిని మీరు తినే ఉప్పు కారాన్ని బట్టి చూసి అడ్జస్ట్ చేసుకోవచ్చు. నాకు మాత్రం నేను వేసిన ఉప్పు కారం అన్నీ సరిపోయినాయి. కారం ఒకవేళ చాలలేదనుకోండి మనకి, చాలకపోతే మళ్ళీ ఎండుమిరపకాయలు వేయించి మిక్సీ వేసి కలుపుకోవచ్చు కారం. ఉప్పు చాలకపోతే ఉప్పు వేసి కలుపుకోవచ్చు. నాకు మాత్రం నేను వేసింది అంతా సరిపోయింది, ఉప్పు కారం అన్నీ సరిపోయింది, బాగుంది పచ్చడి. ఈ పచ్చడి ఇట్లా బయట ఉంచినా కానీ పది రోజుల వరకు ఉంటుందండి, ఏం ఫ్రిడ్జ్లో కూడా పెట్టవసరం లేదు. ఇంకా ఎక్కువ రోజులు ఉంచుకోవాలనుకుంటే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే నెల వరకు ఉంటుంది. ఇట్లా ఎక్కువ కూడా చేసుకుంటేనండి రెండు మూడు నెలలు కూడా ఉంటుంది చక్కగా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే బాగుంటుంది.
సరే అండి, ఓకే. అయితే మీ అందరూ కూడా చేసుకుని టేస్ట్ చూసి ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి.
ఓకే మమ్మీ.
ఈ పచ్చడి మాత్రం చాలా సూపర్గా ఉంటుందండి, చూస్తే మీకే తెలుస్తుంది చేసుకుని టేస్ట్ చూస్తే. సరే బాయ్ అండి. ఇంకా ఓకే, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని, లైక్ చేయండి, కామెంట్ చేయండి. లైక్ చేయటం మర్చిపోవద్దండి, కామెంట్ చేయటం కూడా మర్చిపోవద్దు. సరే అండి, ఓకే అండి, బాయ్.